Guppedantha Manasu serial fame Rishi sir alias Mukesh Gowda గారు, ఈయనతో పాటు గగన్ చిన్నప్ప గారు, కృష్ణ ముకుంద మురారి సీరియల్ గగన్ చిన్నప్ప గారు కూడా నిన్న తన సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టడం జరిగింది. అదేంటి అంటే, ఒక నటుడు నిన్న మరణించడంతో ఆయనకు సంబంధించిన పిక్ని తమ సోషల్ మీడియా అకౌంట్స్లో రిషి సార్ అండ్ గగన్ చిన్నప్ప గారు కూడా ఇద్దరు కూడా పోస్ట్ చేయడం జరిగింది. ఆయన కన్నడ నటుడు, బ్యాంక్ జనార్దన్ ఆయన పేరు. ఆయన ఏప్రిల్ 14, 2025 76 సంవత్సరాల వయసులో మరణించారు. జనార్దన్ గారు 1945లో జన్మించారట. అతను 500 పైగా చిత్రాల్లో నటించారు. 1985లో పితామహతో అరంగేట్రం చేశారు. అతను తన హాస్య మరియు సహాయక పాత్రలకు ప్రసిద్ధి చెందారు. జనార్దన్ గారు పాపా పాండు వంటి టీవీ సీరియల్స్లో కూడా నటించారంట. అతనికి సెప్టెంబర్ 2023లో గుండెపోటు వచ్చింది కానీ కోలుకున్నారు. ప్రజెంట్ వయసు సంబంధిత వ్యాధుల కారణంగా ఆయన మరణించడం జరిగింది. సో ఆయన నిన్న చనిపోయారనే పోస్ట్ని తమ సోషల్ మీడియా అకౌంట్లో రిషి సార్ అండ్ గగన్ చిన్నప్ప గారు కూడా పోస్ట్ చేయడం జరిగింది. ఆయన కన్నడ యాక్టర్ కాబట్టి, వీళ్ళు కూడా కన్నడకు చెందిన వాళ్ళే కాబట్టి ఆయనకు సంబంధించిన పోస్ట్ని తమ సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేయడం జరిగింది. దానికి సంబంధించిన పోస్టులు నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి.